రేపల్లె టౌన్ పీఎంవై ఎన్టీఆర్ నగర్కి వీధి లైట్లు, మంచినీళ్లు అందించడంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. పీఎంవై ఎన్టీఆర్ నగర అభివృద్ధి కమిటీ గౌరవ అధ్యక్షులు, సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. కమిషనర్ కె సాంబశివరావు గారికి వినతి పత్రం అందజేసి సమస్యల పరిష్కారం కోరారు. అనంతరం తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు గారికి వినతి పత్రం అందించి నూతన రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని, తాత్కాలికంగా రేషన్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అని చెప్పేసి మున్సిపల్ అధికారులు ఎంటబడి మీరు ఇల్లు కట్టుకోకపోతే మీ స్థలాలు రద్దు అవుతాయి అని చెప్పేసి అదిరిచ్చి బెదిరించి మన చేత లక్షలాది రూపాయలు అప్పులు చేయించి మన చేత ఇల్లు కట్టించారు. ఇల్లు కట్టించిన తర్వాత ఈ నాలుగు మాసాలు ఐదు మాసాల్లో మనం ఈ మున్సిపల్ కార్యాలయంలో కాగితాల మీద కాగితాలు అర్జీల రూపంలో మనం ఇక్కడ ఇస్తా ఉన్నాం. అర్జీలు ఇస్తా ఉంటే రోడ్లకు సంబంధించి, డ్రైనేజీ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం డబ్బులు కేటాయించాలి. అవి కేటాయించిన తర్వాత మేము రోడ్లు వేస్తాము, డ్రైనేజీలు నిర్మాణం చేస్తాము. అప్పటి వరకే ప్రజలకి తాగటానికి మంచినీళ్ళు, అట్లానే ఏదైతే వీధి లైట్లు ఉన్నాయో వీటన్నిటిని కూడా పారిశుద్ధ్య నిర్వహణ, పారిశుద్ధ్య కార్మికులందరినీ పంపిస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. అధికారులు చెప్తున్నటువంటిది నిజమే కదా అని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాం. దాదాపు వారంలో ఒకసారి రెండు సార్లు ఎన్టీఆర్ నగర్ అభివృద్ధి కమిటీగా, పాత జగన్ కాలనీ అభివృద్ధి కమిటీగా ఇక్కడికి వచ్చి మనం కాగితాలు ఇస్తా ఉన్నాం. కాగితాలు ఇస్తా ఉంటే ఎప్పటికప్పుడు మేము పరిష్కారం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మాటలు చెప్తున్నారు తప్పితే ఆ రకమైన పరిష్కారం లేదు. మొన్న మనం ఇరవై ఆరో తారీఖు నాడు అభివృద్ధి కమిటీ సమావేశం జరుపుకుని మీరు ముప్పయో తారీఖు లోపు లైట్లన్నీ వేయకపోతే మేము ధర్నా చేస్తాం, ధర్నా చేపడతాం అని చెప్తే ఏదో మన కళ్ళ నీళ్లు తొడవడం కోసం మొన్న ఇరవై ఏడో తారీఖు శనివారం నాడు కొన్ని లైట్లు ఓడదీశారు, లైట్లు వేస్తున్నట్టు చేశారు. లైట్లు కేటాయించాము పోయిన నెల ముప్పై తారీఖు నాడు చెప్పారు. లైట్లు కేటాయి లైట్లు కొనుగోలు కోసం, లైట్లు కేటాయింపు కోసం కౌన్సిల్లోనే ఐదు లక్షల రూపాయలు తీర్మానం చేశాము. ఆ రూపంలో మొత్తం రేపల్లెపట్నం అన్ని లైట్లు వేస్తాం, మొట్టమొదటి జగన్ మొట్టమొదట ఎన్టీఆర్ నగర్లో లైట్లు వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ముప్పయో తారీఖు లైట్లు ఎక్కడ వేయలేదు, ఒక్క లైట్ అంటే ఒక లైట్ వేయలేదు. అంటే వీళ్ళు ఏదో వస్తారు, కాగితాలు ఇచ్చి వెళ్ళిపోతారు, వీళ్ళు ఏముంది అనే పద్ధతిలో చాలా నిర్లక్ష్యం ధోరణిలో అధికారులు ఉన్న పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈ రోజే మున్సిపల్ ఆఫీస్ ముందు బైఠాయించాలనుకున్నాం, కానీ నిజంగానే లైట్లు వచ్చినాయేమో ఆ రకంగా వేస్తున్నారని చెప్పేసి వెనక ముందు ఆలోచించాం.
ఇక్కడ ఈ అధికారుల వ్యవహారం ఇదంతా చూసిన తర్వాత చూస్తే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. మనం పైన కూడా మనం చెప్పాము, రాబోయే కాలంలో ఈ మున్సిపల్ కార్యాలయం ముందు మనం నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధమవ్వాల్సిన అవసరం ఉంది. ఏదో అధికారులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారనే పద్ధతుల్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మనల్ని ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటిది అధికారులు, మున్సిపల్ అధికారులు చెప్తేనే మనం ఇల్లు కట్టుకున్నాం. ఓ పక్కనే మున్సిపాలిటీకి సంబంధం లేదని చెప్తా ఉన్నారు, కొన్ని సందర్భాల్లో కాలనీ హ్యాండ్ ఓవర్ లేదని చెప్తా ఉన్నారు. ఇవన్నీ రకరకాలైన మాటలు చెప్తా ఉన్నారు. పెద్ద పెద్ద పావులు వస్తా ఉన్నాయి, మీరు పొలాల మధ్యలో ఇళ్ల స్థలాల కోసం చెప్పి ఇల్లు ఇచ్చారు, పొలాల మధ్యలో ఇచ్చినటువంటి ఇళ్లలో పావులు వస్తా ఉన్నాయి, ఆ లైట్లు ఏంటంటే లైట్లు వేయడానికి కూడా సిద్ధపడతలేదు. మున్సిపాలిటీ దగ్గర నిజంగా లైట్లు వేయడం కోసం డబ్బులు లేవా? డబ్బులు లేవనుకుందాం. పేదల నివాసం ఉండి వెయ్యి మంది ఉన్న చోట లైట్లు వేయడానికి ప్రభుత్వమే గ్రాంట్ ఇవ్వాలి. ఇక్కడ మరి స్థానిక సంస్థలకు సంబంధించి రేపల్లె పట్టణంలో లక్షలాది రూపాయల పన్నులు వసూలు చేస్తా ఉన్నారు. మనుషులందరి దగ్గర నుంచి అనేక రూపాయలు అనేక రూపాయల పన్నులు వసూలు చేస్తున్నారు. లైట్లు వేయడానికి ఏంటి అభ్యంతరం చెప్పి మనం అడుగుతాను. అట్లానే మంచినీళ్ళ బోర్లు మేము బాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఏదో వర్కర్లను పంపించి మన కళ్ళ నీళ్ళు తోడడం కోసం బాగు చేస్తున్నారు, కానీ ఆ రూపంలో పట్టించుకోవట్లేదు. ఈరోజు మనం పైన చెప్పాం, ఖచ్చితంగా మనం ఆందోళన చేస్తామని. అట్లానే రోడ్లకు సంబంధించి మన గతంలో కూడా ఇక్కడ గౌరవ మంత్రి గారిని కలిసి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఆయనకి వినతి పత్రం ఇచ్చాం. ఇగో మన జిల్లాలో ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ ఎన్టీఆర్ నగరం సంబంధించి రేపల్లె పట్టణానికి సంబంధించి కేటాయించారు. ఆ ముప్పై ఐదు కోట్లు మీరు మీ వైపు నుంచి ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రిగా రాష్ట్ర కేబినెట్ లో కీలకమైన మంత్రిగా ఉన్నారు, మీ వైపు నుంచి ప్రయత్నం చేయాలండి. ఆ ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిజంగా గ్రాంట్ కనుక వస్తే మొత్తం కొత్తగా ఏర్పడిన కాలనీలో రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, మొత్తం కనీస సదుపాయాలు అన్ని కూడా కల్పించడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మనం అడుగుతుంది ఒకటే, ఇక్కడ ఏదో మనం ఈ రోజుకి ఈ రోజు మనం ఇక్కడికి వచ్చి మన కార్యక్రమం చేయటం లేదు. దాదాపు మూడేళ్ల నుంచి అక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచిపోయింది. ఈ ప్రభుత్వం ఇగో మేము కూటమి ప్రభుత్వం ప్రభు ప్రజలందరికీ సదుపాయాలు.